Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఆంధ్రప్రదేశ్లోని భూముల క్రమబద్ధీకరణకు సంబంధించి విధి విధానాలని జారీ చేసిన మన కూటమి ప్రభుత్వం మాట అండి. Land regularisation scheme two thousand twenty ఫైవ్కి మార్గదర్శకాలు విడుదల చేసిన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాట. ఆక్రమించుకున్న భూముల క్రమబద్ధీకరణకి సంబంధించిన విధి విధానాలతో పాటు డేట్ను కూడా ఫిక్స్ చేసిన మన కూటమి ప్రభుత్వం మాట. అయితే ఈ ల్యాండ్ రెగ్యులరైజేషన్ ఆక్రమించుకున్న భూముల్లోని ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూసే. అయితే ఎప్పటి నుంచి నివాసం ఉంటున్న వాళ్ళకి ఇది అమల్లోకి వస్తుంది, అలాగే ఎన్ని గజాల వరకు కూడా మనకి ఫ్రీ రెగ్యులరైజేషన్ చేస్తారు, అలాగే దీనికి ఎవరు అర్హులు, దీనికి కావలసిన డాక్యుమెంట్స్ ఏమిటి, అలాగే ఈ విధి విధానాలు అయితే కనుక మనకి రిలీజ్ చేశారు కదండి మన ప్రభుత్వము, ఆ విధి విధానాలు ఏమిటి, వీటన్నిటి గురించి మనం ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు చేరదీయడానికి నాకు ఒక సపోర్ట్ దొరుకుతుంది అన్నమాట. పట్టణాల్లో మరియు గ్రామాల్లో ఆక్రమించుకొని ఉన్న భూములకు ల్యాండ్ రెగ్యులరైజేషన్ పేరిట మనకి క్రమబద్ధీకరణ చేస్తున్నారండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేనుకి ముందు పట్టణాల్లో మరియు గ్రామాల్లోని ఎవరైతే ఆక్రమించుకొని ఉన్న భూములైతే ఉన్నాయో ఆక్రమించుకున్న భూముల్లో నివాసం ఉంటున్న వారికి మాత్రమే ఈ రెగ్యులరైజేషన్ అన్నది వర్తిస్తుంది. స్థలాలు ఉంటే కనుక వాళ్ళకి వర్తించదు. అలాగే దీనికి కట్ ఆఫ్ కూడా పెట్టారన్నమాట అండి. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేనుకి ముందు ఎవరైతే ఆక్రమించుకొని అక్కడ ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారో వాళ్ళు మాత్రమే ఈ ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. అలాగే ఈ క్రమబద్ధీకరణకు ఎలాంటి స్థలాలు అంటే కనుక వాళ్ళు మాస్టర్ ప్లాను లేదా జోనల్ ప్లాను నిర్దేశిత ప్రదేశాల్లో అంటే నిర్దేశిత స్థలాలలోని లేదా లేఅవుట్స్ కానీ కాలువలు కానీ నదీ ప్రవాహాల్లో కానీ గట్లు కానీ ఇతర జనవనరుల వనరులకు సంబంధించిన స్థలాలలోని క్రమబద్ధీకరణకు సాధ్యం కాదు. అంటే ఎవరైనా కాలువ గట్ల దగ్గర కట్టుకున్న వాళ్ళు కానీ లేకపోతే నదీ ప్రవాహాల దగ్గర కట్టుకున్న వాళ్ళు కానీ ఇతర జనవనరులు అంటే మనకి అంటే ఇలాగ ఆక్రమించుకున్న భూములు వేరుగా ఉంటాయి కదండి, ఆ లేఅవుట్స్ కూడా దీనికి వర్తించదన్నమాట అండి. అలాగే మాస్టర్ ప్లాన్స్ ఉన్న జోనల్ ప్లాన్స్ ఉన్న నిర్దేశ ప్రదేశాల్లో అంటే అందరూ నివసిస్తున్న ప్రదేశాల్లో మధ్యలో వచ్చి ఆక్రమించుకున్నాను కూడా అలాంటివి కూడా దీనికి ఎలిజిబుల్ ఉండదన్నమాట అండి. సో అయితే దీనికి ఎన్ని గజాల వరకు కూడా మనకి ఫ్రీ ఇస్తున్నారంటే కనుక గతంలో జారీ చేసిన ఉత్తర్వులన్నింటినీ కూడా పక్కన పెడుతూ కొత్తగా అయితే కనుక జీవోని ఇచ్చిన మన కూటమి ప్రభుత్వం జీవో థర్టీ, ఈ జీవో నెంబర్ ముప్పైని జారీ చేసిన మన ఏపీ ప్రభుత్వం మాట అండి. అలాగే ఖాళీ స్థలాల్లో ఇల్లు కట్టుకొని నివసిస్తున్న వారందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు. అంతేకాని గట్ల దగ్గర కానీ కాలువల దగ్గర కానీ ఉన్న వాళ్ళు ఎవరు కూడా దీనికి ఎలిజిబుల్ అవ్వరు. అయితే దీనికి దీనికి వెరిఫికేషన్ అయితే కనుక విఆర్ఓ గారు వస్తారు. మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత విఆర్ఓ గారు అయితే కనుక మీకు వెరిఫికేషన్కి వస్తారు. మండల పరిధిలో కూడా వస్తారన్నమాట అండి. వచ్చి వెరిఫై చేస్తారన్నమాట. సో మనకి దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే కనుక మీకు తెలిసే కదండి. మీకు ఎవరికైతే కనుక ఆక్రమించుకొని ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నారో అది కూడా రెండు వేల పంతొమ్మిది ఆ అక్టోబర్ పదిహేనుకు ముందు వాళ్ళు మాత్రమే. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదహారు నుంచి కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా కూడా ఏమీ ఇది వర్తించమాట. అంటే ఇప్పుడు వచ్చిన విధి విధానాలు ఏవి కూడా వర్తించమాట అండి. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేనుకి ముందు వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్లోకి వస్తారన్నమాట అండి. Land regularisation two thousand twenty five స్కీమ్లోకి అయితే కనుక వస్తారన్నమాట అండి. సో ఎవరైతే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముందుకి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఈ పథకాన్ని అయితే కనుక మీరు ఉపయోగించి మీ ల్యాండ్ని రెగ్యులరైజేషన్ అయితే కనుక చేసుకోవడానికి దీనికి అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి ఏంటి అన్నది ఇంకా డీటెయిల్గా అయితే కనుక రాలేదండి మనకి. కానీ ఒకటి రెండు రోజుల్లోనే నాకు తెలిసి సోమవారం మంగళవారం నుంచే మీకు దీనికి సంబంధించి అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడ తీసుకోవాలి, దీనికి ఇంకా ఏ ఏ డాక్యుమెంట్స్ అన్నీ ఇవ్వాలి అంటే నార్మల్గా ఏంటంటే మీరు ఆ అడ్రస్లో ఏదైనా అడ్రస్ ప్రూఫ్ ఇవ్వాల్సి ఉంటుంది. కరెంటు బిల్లు ఉంటే కరెంటు బిల్లు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే దాని మీద మీరు ఏదైనా హౌస్ ట్యాక్స్ కానీ ఏమైనా కానీ కడుతున్నట్లయితే అది కూడా జత చేయాల్సి ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా common. Ration card, Aadhaar card అయితే ఇంకా కంపల్సరీ ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. ఇది లేకుండా ఏ పని కూడా జరగదన్నమాట అండి. సో వీటన్నిటితో పాటు నేను చెప్పినవి కూడా మీరు జాగ్రత్త చేసుకోండి. అలాగే మీరు ఆల్రెడీ కూడా క్యాస్ట్ ఇన్కమ్ కానీ అప్లై చేయకపోతుంది ఉంటే, అంటే కొత్తగా అప్లై చేయకపోయింటే ఇప్పుడు వాట్సాప్లోనే మీరు ఓబీసీ సర్టిఫికేట్స్ లాంటివి తీసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు క్యాస్ట్ అయితే కనుక రాలేదండి, వస్తుందండి, అది కూడా వన్ బై వన్ వస్తున్నాయి అన్నమాట అండి సర్వీసులన్నీ కూడా. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.